నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హైదరాబాదు నగరానికి ఆయుష్ అయిన గచ్చిబౌలి ప్రాంతంలో ఫైనాన్షియల్ కంపెనీలు మరియు సాఫ్ట్వేర్ కంపెనీలు అధికంగా ఉండడంతో నిత్యం లింగంపల్లి నుండి గచ్చిబౌలి వరకు ట్రాఫిక్ అంతరాయం కలుగుతూనే ఉంటుంది. గచ్చిబౌలిలోని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ప్రధానంగా సాఫ్ట్వేర్ రంగంలో అనేక మంది జాబులు చేయడం వల్ల హైదరాబాద్ నగరానికి వన్నె తెచ్చింది. అలాంటి గచ్చిబౌలి ప్రాంతానికి ట్రాఫిక్ నియంత్రణలు తక్కువగా ఉండడంతో రోజువారీ జీవనశైలి అనేకమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ట్రాఫిక్ నియంత్రణ చేసి సకాలంలో కంపెనీలకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.